Raama Rajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి శాస్త్రుల రాధాకృష్ణ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మన స్టూడియోకి విచ్చేశారు. వారిని మనకు కలిగినటువంటి సందేహాలను అడిగి మన సందేహాలను నివృత్తి చేసుకుందాం. గురువుగారు నమస్కారం. గురువుగారు గురువుగారు మామూలుగా రాక్షస శక్తులు ఎగబడే సమయం రాహుకాలం అంటారు.
నమస్కారం.
రాహుకాలం అంటే ఏందో మా ప్రేక్షకులకు ముందుగా తెలియజేయండి. రాక్షస శక్తులు ఎగబడకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు?
రాహుకాలం అంటే ఆ ఘడియలో రాహు ప్రవేశించే సమయాన్ని రాహుకాలం అంటారు. కేతుకాలం అంటే కేతు జరిగేటువంటి సమయం. అట్లా ప్రతి గ్రహానికి ప్రతి ఒక్క కాలం ఉంటుంది. మరి ముఖ్యంగా రాహుకాలం అని ఎక్కువ దోషం తీసుకునేది ఏంటంటే మంగళవారం రోజు. ఈ రాహు అనేటువంటి ఒక గ్రహం మంగళవారానికి సంబంధించినటువంటి గ్రహం కుజుడు, రాహుకాలానికి సంబంధించినటువంటి గ్రహం రాహు. ఈ కుజుని రాహు యొక్క గ్రహాల కలయిక వలన రాహు అనేటువంటి వాడు రాక్షసుడు కాడు, కుజుడు రాక్షసుడు కాడు, కొద్దిగా పాపగ్రహాలు ఏవైనా సరే ఆ పాపగ్రహాలు కొద్దిగా చెడు చేసేటువంటి గ్రహాలు కాబట్టి ఇవి రాక్షసులు అనేటువంటి అనరు. కాబట్టి రాహుకాలంలో ఎటువంటి యొక్క గ్రహాలు కూడుకొని ఉంటాయంటే ఒక మనిషిని చెయ్యకూడని పని ఆ రాహుకాలంలో చేస్తే ఎంబడి అతని వీనికి ఒక గ్రహం అనేది ఆవేశిస్తుంది. చెయ్యకూడని పని ఏమిటి? ముఖ్యంగా చెప్పాలంటే ఒక శుభకార్యం, ఒక ఇంటికి ప్రవేశం చేయటము, కొబ్బరికాయ కొట్టడం రాహుకాలంలో పనికిరావు. శంకుస్థాపన చేయటం పనికిరాదు. దాంపత్య సంగమం పనికిరాదు. సరే, భోజనాలు అంటే డ్యూటీలో ఉంటారు కాబట్టి అవి ఎటువంటి సమస్యలు కావు. కానీ ముఖ్యంగా ముఖ్యమైనటువంటి విషయాలు ఒకటి గృహప్రవేశం లాంటిది, శంకుస్థాపన లాంటిది, వివాహం కూడా రాహుకాలంలో పనికిరాదు. మరి కాబట్టి ఇటువంటి సమయాలలో ఈ పనులు చేస్తే మనకు కొద్దిగా ఇబ్బంది అనేది కలుగుతుంది. మరి కాబట్టి ఆ దోషం నివారించుకోవడానికి ఒకవేళ తగిలింది మనకి, మనకు బాగోలేదు, ఆ సమయంలో ఏదో మనం చేసాం, మరి ఆ ప్రకారంగా మనకి ఇబ్బందులు అవుతున్నాయా అని అంటే అది తొలగించుకోవడానికి మనం ఏం చేయాలి? మంగళవారం రోజు మూడు నుండి నాలుగు గంటల లోపల రాహుకాలం ఉంటుంది. ఆ మూడు నుంచి నాలుగు గంటల లోపల రాహుకాల సమయంలో ఎనిమిది నిమ్మకాయలు కోసి ఎనిమిది డొప్పలల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒత్తులు వెలిగించి ఆ సమయంలో రాహుగ్రహానికి, గణపతికి, దుర్గాదేవికి పూజ చేసి రాహు అష్టోత్తరం, దుర్గా అష్టోత్తరం చెప్పి హారతి, ధూపదీప నైవేద్యాలు సమర్పించి నాకు ఎటువంటి రాహు దోషం కూడా నాకు కలగకుండా నన్ను దీవించండి అని చెప్పని రాహుగ్రహానికి, దుర్గాదేవికి, గణపతికి నమస్కారం చేసుకొని ఆ దీపాలు వెలిగించినట్టయితే తెలియక కానీ తెలిసి కానీ చేసినటువంటి రాహుకాల దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి.
కలగకుండా చూడు. ఇది రాహుకాలం గురించి మనం తెలుసు. రాహుగ్రహ చూశారు కదా, విన్నారు కదా ప్రేక్షకులారా. రాహు గ్రహ సంచారంలో మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు సవివరంగా గురువుగారు వివరించారు. గురువుగారు చెప్పిన విధంగా రాహుకాల సమయంలో అటువంటి శుభకార్యాలే కానీ, వివాహాలే కాదని, దాంపత్య సౌఖ్యమే కానీ అటువంటి చేయకూడదని చెప్పారు. అదేవిధంగా చేసి మనం కూడా రాహు గ్రహ నుంచి బయటపడవచ్చు. చాలా సంతోషం. తిరిగి మరో కార్యక్రమం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.